ట్రిక్ కథ, రచన సుధావిశ్వం, కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. అబ్బా త్వరగా పదవే, సినిమా స్టార్ట్ అయిపోతుంది. అసలే నా ఫేవరెట్ హీరో సినిమా. సినిమా రిలీజ్ అయిన మొదటి రోజు చూస్తే ఆ కిక్కే వేరు. నేను నా స్కూటీ తీసి రెడీగా ఉంటా, నువ్వు రూమ్కి లాక్ చేసేసి త్వరగా వచ్చేయి అని తన ఫ్రెండు రూమ్మేటు అయిన పల్లవితో చెప్పేసి పార్కింగ్ ఏరియాకి నడిచింది దీపిక. దీపిక పల్లవి ఇద్దరూ రిలేటివ్సే అయినా అంతకు మించి క్లోజ్ ఫ్రెండ్స్. చదువయ్యాక ఈ మధ్య ఓ సాఫ్ట్వేర్ కంపెనీలో జాయిన్ అయ్యారు. ఒకే స్కూల్ ఒకే క్లాస్తో మొదలైన వారి స్నేహం పెరుగుతూ పోయింది. వారితో పాటుగా చివరకు జాబ్ కూడా ఒకే కంపెనీలో దొరికింది అదృష్టవశాత్తు. తెలిసిన వాళ్ళ ద్వారా ఒక సింగిల్ ఫ్లాట్ అద్దెకు తీసుకున్నారు. ఇద్దరూ కలిసి ఉంటున్నారు అందులో. ఇద్దరి ఊరు ఒక్కటే. ఇద్దరికీ పెద్దవాళ్లు పెళ్లి సంబంధాలు చూస్తున్నారు. పెళ్ళయ్యేలోపే హాయిగా ఇష్టం ఉన్న సినిమాలు చూస్తూ ఇద్దరూ ఎంజాయ్ చేయాలని వాళ్ళ ప్లాన్. పబ్బులు, డ్రింకింగ్ లాంటివి నచ్చవు ఇద్దరికీ. కేవలం సినిమాలు చూడడం ఒకటే ఇష్టం. పెళ్ళయ్యాక ఎలా ఉంటుందోనని వాళ్ళ సందేహం. అందుకే కొత్త సినిమా రాగానే వెళ్ళిపోతారు. ఇక ఇష్టమైన హీరో హీరోయిన్ల సినిమాలైతే చెప్పక్కర్లేదు. అలాగే ఈరోజు బయలుదేరుతున్నారు. ఆ చలో అంది పల్లవి. అబ్బా లాక్ చేసి రావడానికి ఇంతసేపా అని విసుక్కుంది దీపిక. అదే నాకిష్టమైన హీరో సినిమా అయితే ఇలా అనేదానివే, నువ్వే లేట్ చేసేదానివి, అందుకే నీకు ఆ బాధ చూపిద్దామని అంటూ నవ్వింది పల్లవి. చాలేవే నీ రివెంజీ, పద నీతో వాదిస్తే లేట్ అయిపోతుంది అని పల్లవి ఎక్కగానే బండి స్టార్ట్ చేసింది దీపిక. ఫాస్ట్గా డ్రైవ్ చేస్తున్న దీపిక ఓ చోట సిగ్నల్ సమీపిస్తూ ఉండగానే బండి స్లో చేసి ఆపింది ఓ పక్కగా. ఏంటే ఏమైంది, సడన్గా బండి ఆపేశావు, ఇష్టమైన హీరో సినిమా అన్నావు అని అడిగింది పల్లవి. అటు చూడు అని చేత్తో అటువైపు చూపించింది. అక్కడ ట్రాఫిక్ పోలీసులు ఉన్నారు. వ్యాన్ ఓ పక్కన ఆపి ఉంది. టూ వీలర్స్ ఆపేసి చెక్ చేస్తున్నారు. అయితే ఏంటి, పోదాం పదా, పేపర్లన్నీ ఉన్నాయిగా మన వద్ద. అబ్బా అన్నీ ఉన్నా ఏదో ఒకటి రీజన్ చెప్పి ఆపేస్తారు, డబ్బులు లాగడానికి ఏదో ఒకటి చెబుతారు. అదే నా టెన్షన్. మనం ఇదే రూట్లో వెళ్లాల్సి ఉంటుంది. ఏ ట్రిక్ వేసి ఎలా తప్పించుకోవాలి అని ఆలోచిస్తున్నా అంటూ టెన్షన్గా అటు చూస్తుంది. అప్పుడు అక్కడ జరిగిన ఒక సీన్ చూసి ఆమె బుర్రలో బల్బు వెలిగింది. అక్కడ బైక్పై ఓ కుర్రాడు వీళ్ళ ఉన్న ప్లేస్ వరకు వస్తూ స్లో చేసి పోలీసులు ఉండడం అంత దూరం నుంచి చూశాడు. వెంటనే ఓ ఐడియా ఆలోచించి బైక్ ఆపేశాడు. హెల్మెట్ తీసి బైక్కి తగిలించి బైక్ను తోసుకుంటూ ముందుకు వెళ్ళాడు ఆపసోపాలు పడుతూ. ఎదురుగా వచ్చిన కానిస్టేబుల్తో, సార్ ఇక్కడ దగ్గరలో పెట్రోల్ బంక్ ఎక్కడుంది అని అడిగాడు.
ఈ పక్కన ఉందని అతను చూపించాడు. ఆ బైక్ను ఆపలేదు. అతను అలాగే కొద్ది దూరం తోసుకుంటూ వెళ్ళి తర్వాత స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయాడు. అతను వేసిన ట్రిక్ బాగా నచ్చింది దీపికాకు. ఇది చూసి మనము అతను వేసిన ట్రిక్ ఫాలో అయిపోయి అలాగే వెళ్దాం, నువ్వు కూడా నెమ్మదిగా తొయ్యి అంది దీపిక. అలాగే తోసుకుంటూ వెళ్ళసాగారు. పోలీసులున్న ప్లేస్ దాకా వచ్చారు. ఎంతో ఇష్టమైన సస్పెన్స్ సినిమా చూసేప్పుడు ఎలా ఉంటుందో అలా లోపల టెన్షన్గా ఉంది ఇద్దరికీ. అక్కడున్న పోలీసులు చూశారు, కానీ ఆపలేదు. అమ్మయ్యా దాటేశాం అని అనుకుంటూ ఉన్నారు. ఇంతలో ఏ అమ్మాయిలు ఆగండి అని వినపడింది వెనక నుండి. ఇక ఇరుక్కున్నారా బాబోయ్ అని అనుకుని ఉసూరుమంటూ వెనక్కి చూశారు. వెనక్కి చూస్తే ఎస్ఐ ఏమో వీళ్ల వద్దకు ఫాస్ట్గా వస్తున్నాడు. హుందాగా చూడ్డానికి బాగానే ఉన్నాడు. ఆగమంటే అలాగే వెళ్తున్నారు అన్నాడు అధికారికంగా. సార్ ఇది బరువుగా ఉంది అంటూ నసిగింది పల్లవి బండిని చూపిస్తూ. అందుకే ఆగమన్నాను. ఎంతసేపు తోసుకుంటూ వెళ్తారు? ఏమైంది బండికి? ఏమో సార్, మధ్యలో అయిపోయింది, మళ్ళీ స్టార్ట్ అవ్వట్లేదు. అందుకే ఇక్కడ ఏదో మెకానిక్ షాప్ ఉందని అక్కడ ఎవరో చెప్పారు, అందుకని అని నోటికొచ్చినట్టుగా చెబుతూ ఆగింది. ఓ అలాగా, మా కానిస్టేబుల్ హెల్ప్ చేస్తాడు, ఒక్క నిమిషం అని అక్కడున్న ఒక కానిస్టేబుల్ను పిలిచాడు. సార్ అంటూ వచ్చాడతను. పాపం ఆడపిల్లలు బండితో ఇబ్బంది పడుతున్నారు, బండి ట్రబుల్ ఇచ్చిందట, నీకు రిపేర్లు చేయడం కొంచెం తెలుసుగా, ఓసారి చూడు, కొద్ది దూరం వెళ్ళగలిగితే చాలు, ఆ తర్వాత షాప్లో చూపిస్తారు అన్నాడు. అలాగే సార్ అని వీళ్లతో ఏం ప్రాబ్లం వచ్చిందమ్మా అన్నాడు. స్టార్ట్ అవ్వట్లేదండి అన్నారు. కొంచెం చెక్ చేసి కీ పెట్టి స్టార్ట్ చేశాడు. బండి స్టార్ట్ అయింది. స్నేహితురాళ్ళిద్దరికీ భయం వేసింది. నిజం తెలిసిపోతుందేమోనని టెన్షన్ పెరిగింది. స్టార్ట్ అయింది సార్ అన్నాడు ఉత్సాహంగా ఆ కానిస్టేబుల్, తనే రిపేర్ చేసి బాగు చేసినట్లుగా ఫోజు కొడుతూ. ఓ గుడ్, నువ్వు అసాధ్యుడు అయ్యా అతనితో అని, అమ్మాయి ఎక్కడికి వెళ్తున్నారు మీరు అని అడిగాడు. సార్ సినిమా కోసం అన్నారు. ఇద్దరే వెళ్తున్నారా, జాగ్రత్తగా వెళ్ళండి, ఒంటరిగా వెళ్ళకండి ఎప్పుడు అంటూ జాగ్రత్తలు చెప్పి పొమ్మన్నాడు. వెంటనే బండి స్టార్ట్ చేసి పరుగులు తీయించారు. ఇంకా సినిమా స్టార్ట్ అవ్వలేదు. ప్రకటనలు వస్తున్నాయి. సీట్స్ చూసుకుని సెటిల్ అయ్యారు. భయపడతాం కానీ పోలీసుల్లో కూడా మంచివాళ్ళు ఉన్నారే, ఎంత బాగా మాట్లాడాడు ఆ ఎస్ఐ. నాకైతే మా పెద్దన్నయ్య గుర్తుకు వచ్చాడు అంది పల్లవి ఎమోషనల్ అయిపోయి. అవునని తల ఊపింది దీపిక. ఇంతలో సినిమా మొదలైంది. చూడ్డంలో మునిగిపోయారు. అన్ని డిపార్ట్మెంట్లలో మంచివాళ్ళు చెడ్డవాళ్ళు రెండు రకాల వాళ్ళు ఉంటారు. మనిషి తత్వాన్ని బట్టి అనుకోవాలి కానీ ప్రాంతాన్ని బట్టి, కుల మత జాతిని బట్టి మంచి చెడు ఉండదు.
డిపార్ట్మెంట్ బట్టి, వృత్తిని బట్టి మంచి చెడు నిర్ణయించడం తప్పు. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTelugukathalu.com visit చేయండి. Thank you.